హలో అండి, అందరికీ నమస్కారం. ఇంట్లో ప్రతి ఒక్కరూ దీపాన చేస్తారు. అయితే ఇంట్లో పూజ చేసేటప్పుడు కొన్ని సంకేతాలు ఖచ్చితంగా కనిపిస్తాయి. ఆ సంకేతాలను బట్టి మీ పూజను దేవుడు స్వీకరిస్తున్నాడా లేదా అని సులభంగా తెలుసుకోవచ్చు. పూజలో ఎలాంటి శుభసూచకాలు కనిపిస్తాయి, అలాగే పూజలో పాటించవలసిన నియమాలు ఏమిటి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంట్లో పూజ చేసేటప్పుడు తరచూ కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. ఆ సంకేతాలు ఏమిటో తెలుసుకొని మీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా అని ముందుగానే తెలుసుకోవచ్చు. ఒక్కోసారి పూజ చేసేటప్పుడు మీ కంట నుండి నీళ్లు వస్తాయి. మీకు తెలియకుండానే మీ కంట నుండి కన్నీళ్లు వస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు ఫలితం వస్తుందని అర్థం. అలాగే మీ కష్టాలన్నీ తీరిపోవడమే కాకుండా మీరు చేసే ప్రతి పనుల్లో విజయం సాధిస్తారు. శకున శాస్త్రం ప్రకారం ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవుని ముందు దీపం వెలిగించేటప్పుడు ఒక్కోసారి మన చెయ్యి కాలుతుంది. ఇలా చెయ్యి కాలితే అశుభం అని అర్థం చేసుకోవాలి. అలాగే పూజ సమయంలో మీరు ఏదో తప్పు చేశారని అర్థం. నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి ఆరాధించాలి. అలాగే దేవుడి ముందు దీపం వెలిగించిన తర్వాత ఆ దీపం ప్రకాశవంతంగా వెలుగుతుంటే మీరు చేసిన పూజకు దేవుడు సంతోషంగా ఉన్నాడని అర్థం. ఇలా దీపం ప్రకాశవంతంగా వెలుగుతుంది అంటే మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. పూజలో ప్రతి ఒక్కరూ దేవునికి పువ్వులు సమర్పిస్తారు. అయితే మీరు పూజ చేస్తున్నప్పుడు దేవుడి చిత్రపటం నుండి పువ్వు కింద పడుతుంది. ఇలాంటి సంకేతాలు చాలా శుభసూచకం అని పండితులు చెప్తున్నారు. మీరు ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవుడికి పెట్టిన పువ్వులు అకస్మాత్తుగా కింద పడితే దేవుడు మీ పూజను స్వీకరించాడు అని, మీ ఇంటికి మంచి జరగబోతుందని సంకేతం. కింద పడిన పువ్వులను దేవుడి ఆశీర్వాదంగా భావించి ఆ పువ్వులను మీరు భద్రంగా పెట్టుకోండి. ఈ పువ్వును ఒక ఎర్రటి వస్త్రంలో వేసి అందులో ఒక రూపాయి బిళ్ళ కొంచెం బియ్యం పోసి మూట కట్టాలి. ఆ మూటను మీరు డబ్బు దాచే ప్రదేశంలో పెట్టండి. ఇలా చేస్తే మీ ఇల్లంతా డబ్బుతో నిండి ఉంటుంది. జీవితంలో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. అలాగే మనం పూజ చేస్తున్నప్పుడు సడన్గా ఆవలింతలు వస్తాయి. పూజ సమయంలో పదే పదే ఆవలింతలు వస్తే చాలా అశుభంగా పరిగణిస్తారు. పూజ చేసేటప్పుడు ఎవరైతే ఆవలిస్తారో వారిలో నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా ఇంట్లో దేవుడికి పూజ చేసేటప్పుడు నిలబడి దీపారాధన చేయకూడదు. నిలబడి పూజ చేయడం అస్సలు మంచిది కాదు. నిలబడి చేసే పూజకు ఎటువంటి ఫలితం ఉండదు. కాబట్టి ఇంట్లో పూజ చేసేటప్పుడు ప్రశాంతంగా కూర్చొని చేయండి. అప్పుడే మీరు చేసిన పూజకు రెట్టింపు ఫలితం దక్కుతుంది. అలాగే పూజ చేసే మహిళలు తలపైన వస్త్రం వేసుకొని పూజ చేయాలి. సాధారణంగా ఇంట్లో పూజ చేసేటప్పుడు మనకు తెలియకుండా కొన్ని పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. మనకు తెలియకుండా జరిగే కొన్ని పొరపాట్ల వల్ల అనేక సమస్యలు ఎదురవుతాయి. మనం పూజ చేసేటప్పుడు మన చేతిలో నుండి కుంకుమ జారి కింద పడుతుంది. పూజలో ఉపయోగించే కుంకుమ చేజారి కింద పడితే అది చాలా అశుభంగా భావిస్తారు. పూజ సమయంలో కుంకుమ చేజారి మీ భర్తకు సమస్యలు ఏర్పడతాయి. ఇలా కుంకుమ కింద పడినప్పుడు ఆ కుంకుమను చీపురుతో ఉడవకుండా చేతితోనే శుభ్రం చేయాలి. కింద పడిన కుంకుమను ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయాలి. ఇలా చేస్తే మీకు ఎలాంటి దోషం ఉండదు. అలాగే మీరు పూజలో వెలిగించిన దీపం అకస్మాత్తుగా కొండెక్కుతుంది. ఇలా జరగడం కూడా అశుభంగా భావిస్తారు. దీపం కొండెక్కితే కుటుంబంలో సమస్యలు ఎదురవుతాయని సంకేతం. ఇలా జరిగినప్పుడు దేవుడికి దండం పెట్టుకొని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదివి కొత్త దీపాన్ని వెలిగిస్తే ఎలాంటి దోషం ఉండదు. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపంలోని ఒత్తులు పూర్తిగా కాలిపోతే మీ ఇంటిపై దేవుడి అనుగ్రహం ఉందని సంకేతం. ముఖ్యంగా మీ పూజ గదిలో బల్లులు కనిపిస్తే శుభప్రదంగా భావిస్తారు. బల్లులను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. మీ పూజ గదిలో బల్లి కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుందని, ఇక మీకున్న డబ్బు సమస్యలు అన్నీ తొలగిపోతాయని అర్థం. మీ పూజ గదిలో నల్ల చీమలు తిరిగితే మీరు త్వరలో ధనవంతులు అవుతారని సంకేతం. అలాగే మీ పూజ గదిలో దీపం వెలిగించినప్పుడు ఒక్కోసారి దీపం నుండి శబ్దం వస్తుంది. ఇలా శబ్దం వస్తే ఆ ఇంటికి నష్టాలు కలుగుతాయి. దీపం ప్రకాశవంతంగా వెలుగుతూ ఉండాలి. అంతేకాని శబ్దం చేస్తూ దీపం వెలిగితే మీరు చేసే పూజలో ఏవో తప్పులు చేశారని అర్థం. దీపం నుండి శబ్దం ఎట్టి పరిస్థితిలో రాకూడదు. అలాగే మీరు వెలిగించిన దీపం పైన పువ్వు పడితే మీరు చేసిన పూజకు దేవతలు సంతృప్తి చెందుతారని అర్థం. పూజలో దీపం వెలిగించేటప్పుడు అగరవత్తితో మాత్రమే వెలిగించాలి. దీపం వెలిగించిన తర్వాత దీపం దగ్గర అక్షంతలను వేయాలి. దేవుడికి కొట్టే కొబ్బరికాయ కుళ్ళిపోతే చెడు సంకేతంగా భావిస్తారు. కొబ్బరికాయ కుళ్ళిపోయినప్పుడు మీ కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని పూజ గదిలో పసుపు నీళ్లు చల్లుకొని కొత్త కొబ్బరికాయను కొట్టండి. ఇలా చేయడం వల్ల ఎలాంటి దోషం పాపం ఉండదు. అలాగే దేవాలయంలో కొబ్బరికాయ కుళ్ళిపోతే దేవుడి విగ్రహం నీళ్లతో కడిగి కొత్త కొబ్బరికాయను కొట్టండి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో ఉపయోగించే పూజ సామాగ్రిని మీ కుడి చేతి వైపు పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అలాగే పూజలో ఉపయోగించే పూలు, పండ్లు, మంచినీళ్ళు, శంఖం వంటి వస్తువులను మీ ఎడమ చేతి వైపు ఉంచుకోవాలి. మనం రోజు చేసే పూజలో ఈ నియమాలు పాటిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. పెళ్ళైన మహిళలు పూజ చేసేటప్పుడు నుదిటిన కుంకుమ బొట్టు పెట్టుకొని పూజ చేయాలి. కుంకుమకు అంతులేని శక్తి ఉంటుంది. నుదిటిన కుంకుమ బొట్టు పెట్టుకోకుండా దేవుణ్ణి పూజిస్తే ఎలాంటి ఫలితం ఉండదు. మీ ఇంట్లోని పూజ గది ఎల్లప్పుడూ ఈశాన్య దిశలోనే ఉండాలి. ఈశాన్య దిక్కున పూజ గది ఉంటే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉండవు. మీ ఇంటి దగ్గర పిచ్చుకలు గూడు పెడితే మీ ఇంటికి అదృష్టం కలగబోతుందని అర్థం. దీంతో మీకు అఖండ రాజయోగం వరిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.